Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా కూడా వాళ్ళ మీద మీకు ప్రేమ అండ్ అభిమానం అనేది అలానే ఉంది, కొంచెం కూడా తగ్గలేదు, ఎందుకు అనేది ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉంటే మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా కూడా మీ వాళ్ళ మీద మీ ప్రేమ అనేది, అభిమానం అనేది, ఇంకా మీ వాళ్ళ గురించి ఇష్టం అనేది మారలేదు, ఎందుకు అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. And me name and me partner నేము ఒకసారి తలుచుకోండి. ఇంటి పేరు ఉంటే ఇంటి పేరుతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక generalreading, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో రీడింగ్లో 60 to 70%లో రీడింగ్ అనేది మీకు సంబంధించినది ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినా కూడా వాళ్ళ మీద ఇష్టము, ప్రేమ అనేది అలానే ఉంది, ఎందుకు చేంజ్ అవ్వడం లేదు? మీరు మీ మైండ్ సెట్ని కానివ్వండి, మీ ఆలోచనలు కానివ్వండి, వాళ్ళ గురించి ఎందుకు పాజిటివ్గానే తీసుకుంటున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం. Eight of Wands, Seven of Swords, the Moon, Knight of Pentacles, Temperance, Three of Swords, the High Priestess, Six of Wands, Two of Swords, the Emperor, the Hanged Man, Knight of Cups, Seven of Pentacles, the Hermit, Four of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేశారని తెలుసు, వాళ్ళ వల్ల మీరు బాధపడుతున్నారని తెలుసు. అలాగే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేసి ఫైనాన్షియల్గా కానివ్వండి అండ్ ఎమోషనల్ పరంగా కానివ్వండి అన్ని రకాలుగా మోసం చేసి వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు మిమ్మల్ని వాడుకున్నారు. అండ్ వాళ్ళ అవసరం ఉన్నన్ని రోజులు మీతో మంచిగా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన మనీ పరంగా కానీ మెటీరియలిస్టిక్గా కానీ వాళ్ళు మీకు ఎంత వీలుగా ఉంటే అంత బాగా నటించారనమాట. నటించి మోసం చేసి అసలు చెప్పకుండానే వెళ్ళిపోవడం అయితే జరిగిపోయింది. సో అయినా కూడా మీరు వాళ్ళ మీదే అంత ప్రేమ అంత ఇష్టం అనేది ఎందుకు ఉంచుకున్నారు అంటే మీరు మీ లైఫ్లో స్టక్ అయిపోయారు, వాళ్ళ దగ్గరే ఉండిపోయారు. వాళ్ళు మోసం చేశారనే దాన్ని కూడా మీరు నమ్మడం లేదు, కానీ అది ఫ్యాక్ట్, అది మీకు కూడా తెలుసు అనమాట. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే వెళ్ళిపోయారని. అయినా కూడా మీరు నమ్మలేకపోతున్నారు అనమాట. మళ్ళీ వస్తారేమో, మళ్ళీ తిరిగి వస్తారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీరు. మీరు ఏంటంటే ఇంకా ఇమాజినేషన్స్లోనే ఉండిపోతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు మీరు. వాళ్ళ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోయి అక్కడే ఉండిపోయారనమాట. ఇమాజినేషన్స్లో పాస్ట్లో జరిగిన వాటికి మెమరీస్లోనే గుర్తు చేసుకుంటూ అక్కడే ఉండిపోయారు, ముందుకు రావడం లేదు. లైఫ్లో ముందుకు వెళ్ళకుండా స్ట్రక్ అయిపోయి బాధపడుతూ వాళ్ళ మీద అంతే ఇష్టం అనేది పెంచుకుంటూ ప్రేమ అనేది పెంచుకుంటూ మళ్ళీ అలానే మళ్ళీ తిరిగి వస్తారు. నా మీద వాళ్ళ నా ప్రేమ మీద నమ్మకం ఉంది, నేను ఎంతో జెన్యున్గా లవ్ చేశాను, జెన్యున్గా లవ్ చేసిన వాళ్ళే కదా మోసం అనేది పోయేది. సో మీరేమనుకుంటున్నారంటే నా ప్రేమ మీద నాకు అంత నమ్మకం ఉంది, వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు, నన్ను మోసం చేయలేదని అనుకుంటున్నారు. కానీ మోసం చేశారని మీకు తెలుసు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ కోసం వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీనెస్ని చూసుకొని వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉండడానికి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అది మీకు తెలుసు. కానీ మీరు వాళ్ళలో మాయలో నుంచి బయటకు రాకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు ఇంకా అక్కడే ఉండిపోయారు అనమాట. మీరు అక్కడే ఉండిపోయారు, మీ ఎనర్జీస్ అనేవి అక్కడే స్ట్రక్ అయిపోయినాయి అనమాట. వాళ్ళ మాయలో నుంచి బయటకు రాకుండా అక్కడే ఆలోచించుకుంటూ అలానే మళ్ళీ తిరిగి వస్తారేమో, వాళ్ళు నన్ను మోసం చేయలేదు అని మిమ్మల్ని మీరే చెప్పుకుంటున్నారనమాట. మీ మనసుకి నచ్చ చెప్తున్నారు, లేదు తను మోసం చేయలేదు, తనకి ఏదో ప్రాబ్లం ఉండే రాలేదు, మళ్ళీ తిరిగి వస్తారు, తిరిగి వచ్చి మళ్ళీ నాతో హ్యాపీగా ఉంటారు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ చాలా తక్కువే అయి ఉండొచ్చు, కానీ మీరు వాళ్ళ మీద పెట్టుకున్న ఇష్టం కానీ ప్రేమ కానీ చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే మీరు ప్రతి దాన్ని కూడా, ప్రతి చిన్న విషయాన్ని కూడా మీ పార్ట్నర్ విషయంలో చాలా జాగ్రత్తగా చాలా కేరింగ్గా చూసుకునే వాళ్ళు అనమాట. మేబీ వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కనుక ముందు మీరే ఎక్కువగా సఫర్ అయిపోయి ప్రాబ్లమ్స్లో నుంచి సాల్వ్ చేసేదాకా మీరు మీ ప్రాబ్లం లాగా ఫీల్ అయ్యి వాళ్ళని ప్రాబ్లంలో నుంచి బయటకు తెప్పించాలన్న విధంగా మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా కూడా. సో మీరు అంత కేరింగ్ అండ్ వాళ్ళ హెల్త్ బాగోకపోయినా మంచిగా చూసుకున్నారు మీరు, టైం టు టైం మీరు జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండమని ఇలా ప్రతిసారి అన్ని చెప్తూనే వచ్చారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళకి అవసరమైనప్పుడు ప్రేమనే చూపిస్తూ వాళ్ళ అవసరాలను తీర్చుకునే వరకు మీతో చక్కగా ఉన్నారనమాట. అప్పటి వరకు ఏంటంటే మీరే ప్రపంచము, మీ తప్ప ఎవరే అవసరం లేదు, మీరే మాత్రమే కావాలి, మీరు లేకుండా చచ్చిపోతామని అన్న వాళ్ళు అసలు మీకు ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా, మీకు అసలు చెప్పకుండా బ్లాక్ చేసుకోవడం కానీ, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కానివ్వండి, ఇవన్నీ చేశారు, వద్దనుకుని వెళ్ళిపోయారు. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే లేదు లేదు వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళు జెన్యున్ పర్సన్సే, మళ్ళీ తిరిగి వస్తారు, మేబీ వాళ్ళ లైఫ్లో ఏదో ప్రాబ్లం ఉండి ఉండొచ్చు అందుకే రావట్లేదు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళు అలా మలుచుకునే పర్సన్ అనమాట. వాళ్ళ అవసరం వచ్చిందనుకోండి, మిమ్మల్ని ఎంత దిగజారైనా కూడా వాళ్ళు మిమ్మల్ని బతిమలాడుకోవడం కానివ్వండి, రిక్వెస్ట్ చేసుకోవడం కానివ్వండి, అన్నీ చేసి వాళ్ళ లైఫ్లో మీ దగ్గర అణిగి మణిగి ఉంటారనమాట వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి. అదే వాళ్ళకి ఏదైనా అవసరం తీరిపోయింది అనుకోండి, అంతే పొగరుగా చూపిస్తూ ఉంటారనమాట. ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో అన్న విధంగా ఆలోచిస్తారనమాట. వీళ్ళ మ్యానిపులేషన్స్ కానివ్వండి, వీళ్ళ సెల్ఫిష్నెస్ అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే చాలు, మిగిలిన వాళ్ళు ఎలా ఉన్నా కూడా, ఎంత ఎమోషనల్ అయినా ఎలా ఉన్నా కూడా వాళ్ళకి అవసరం లేదనమాట. వీళ్ళ మ్యానిపులేషన్స్ అన్నీ కూడా మీ మీద పనిచేయడానికి మాత్రమే, వీళ్ళకున్న తెలివితేటలన్నీ కూడా మీకు మీ దగ్గర యూజ్ చేసుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. ఎందుకంటే బయట మీ దగ్గర ఎలా అయితే వీళ్ళు మంచిగా ఉన్నట్టు నటించి మోసం చేశారో, బయట కూడా వీళ్ళని అందరూ మోసం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో అదే మనకు రిటర్న్ వస్తుంది అంటారు కదా. సో మీకు ఇచ్చిన దాని కర్మకు ప్రతిఫలంగా వీళ్ళకి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి వీళ్ళ లైఫ్లో ఫెయిల్యూర్స్ చూడడము, ఏం చేసినా కూడా అనవసరమైన ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవ్వడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏదో ఒకటి హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకోవడం కానీ, వీళ్ళంతటా వీళ్ళే వీళ్ళ ఈగో అనే యాటిట్యూడ్ వల్ల లేనిపోయిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీళ్ళ నెత్తి మీద తెచ్చి పెట్టుకుంటారు వీళ్ళు ఎవరైతే ఉన్నారో. సో దానివల్ల వీళ్ళు ఏంటంటే సెల్ఫిష్గా ఉన్నారు కాబట్టి ఆ సెల్ఫిష్నెస్ వల్ల ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే మేబీ థర్డ్ పార్టీ అంటే వేరే రిలేషన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే మ్యారేజెస్ చేసుకునైనా ఉండొచ్చు, లేకుంటే ఆల్రెడీ మ్యారేజెస్ అయిన వాళ్ళైతే వాళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ మీతో అవసరమైతే తీరిపోయింది అనమాట. వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండడము, వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండడం కోసం మిమ్మల్ని దూరంగా పెట్టడము, మీ వల్ల వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అన్న విధంగా ఆలోచించుకుని మిమ్మల్ని దూరంగా పెట్టడం, ఇలాంటివన్నీ చేశారు. మరి అదే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే షేర్ చేసుకోవచ్చుగా అంటే ఒకప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఎలాంటివి అనమాట. ఎలా అంటే మీతో మాట్లాడకుండా ఉండలేమని, మీతో లైఫ్ లాంగ్ మీతోనే ఉంటామని ప్రామిసులు చేయడం కానివ్వండి, ఇవన్నీ చెప్పారు కాబట్టి ఎక్కడ మీరు వాళ్ళని పాయింట్అవుట్ చేస్తారు, వాళ్ళ తప్పుగా చూపిస్తారు అని చెప్పి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకుని వాళ్ళు మీ దగ్గర తక్కువగా ఉండకూడదు. వాళ్ళకి అవసరానికి మాత్రమే తగ్గించుకుంటారు తప్ప మిగతా ఏ విషయాల్లో కూడా వాళ్ళు ఆలోచించారు అనమాట. సో అందుకని వాళ్ళు ఏంటంటే చెప్పకుండా వెళ్ళిపోతే ఏ గోలా ఉండదు. సో దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా తను ఎంత చెడుగా చేసినా, మిమ్మల్ని మోసం చేసినా కూడా ఇవన్నీ కూడా మీరు నమ్మలేకపోతున్నారనమాట. అంటే మోసం చేశారని తెలిసినా కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి రారు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏమిటంటే మీరు ఇంకా వాళ్ళు వస్తారేమో, వాళ్ళు వచ్చి మిమ్మల్ని మంచిగా మాట్లాడతారు, మంచిగా మీతో చూసుకుంటారు, ఇలాంటి ఇమాజినేషన్స్లోనే మీరు ఎక్కువగా ఉన్నారనమాట. సో కానీ వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉండడం వలన వాళ్ళకి అవసరమైనప్పుడు రావడము, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడము, వెళ్ళిపోవడము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీతో అంత కనెక్షన్ బాండింగ్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు ట్రూగా జెన్యున్గా అయితే లవ్ చేయలేదన్నమాట. ఏదో టైం పాస్కి, మటీరియలిస్టిక్ లైఫ్ కోసమే, ఫిజికల్గా మాత్రమే వీళ్ళు మిమ్మల్ని కోరుకున్నారు. అందుకనే వీళ్ళు మిమ్మల్ని దూరంగా ఉంచడం అయితే జరిగింది, మోసం చేసి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ మీరు ఏం నమ్ముతున్నారంటే వీళ్ళు అలా చేయలేదు అంటే కాసేపు ఏమనిపిస్తుంది అంటే మీకు వాళ్ళు చేసిన మోసం అనేది చేశారు, అదే యాక్సెప్ట్ చేసే విధంగా కాసేపు అనిపిస్తుంటే, లేదు వీళ్ళు మోసం చేయలేదు, నాతో మంచిగానే ఉన్నారు అన్న విధంగా కాసేపు అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు రియాలిటీ అనేది తెలుసుకోలేకపోతున్నారు. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఏదో ఒక విషయంలో అవసరమైనప్పుడు రావడము, మళ్ళీ అవసరం తీరిపోయినాక వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నా కూడా మీరు ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరన్నమాట.
సో ఈ విధంగా ఉండడం వలన మీరేంటంటే ఎటు వీలుగా ఉంటే అటు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, వాళ్ళకి కావాల్సిన విధంగా మిమ్మల్ని మలుచుకుంటూ ఉండడము, వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు ప్రేమ చూపించడము, లేకపోతే అవసరం తీరిపోయినాక మేము మీకు దూరం పెట్టడము, డిస్టెన్స్ పెట్టడం అనేది చేస్తూనే ఉన్నారు. కానీ మీరేంటంటే లేదు అలా చెయ్యరు, ఎప్పుడు నాతో ఉంటారు, నాకు ప్రాబ్లం చెయ్యరు, నాతోనే ఉంటారు అన్న విధంగా మీరు ఆలోచిస్తూనే ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళే ఏంటంటే మీరంతటా మీరే సరే మోసం చేసినా కూడా ఓకే, నేను మంచిగా ట్రూగా లవ్ చేశాను కాబట్టి నేనే దూరంగా ఉన్నా, వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ కోసము ఎందుకు బాధపడుతూ ఉండాలి అని వాళ్ళు వస్తారన్న నమ్మకంతో ఉన్నారు. కానీ అలానే ఇంకొక విధంగా ఏం ఆలోచిస్తున్నారంటే సరే వాళ్ళు నన్ను వద్దనుకుని వెళ్ళిపోయారు, పోనీ అక్కడైనా వాళ్ళు హ్యాపీగా ఉంటే మంచిదే కదా, సో వాళ్ళని హ్యాపీగానే ఉంచుదాము, మనం ఎందుకు వాళ్ళ లైఫ్లో డిస్టర్బ్ చేయడం అని చెప్పి మీరు కామ్గా ఉన్నారు. వస్తే యాక్సెప్ట్ చేద్దాము, లేకపోతే కొంచెం దూరంగానే ఉండనిద్దాం, వాళ్ళ హ్యాపీనెస్లోనే మీ హ్యాపీనెస్ చూసుకున్నారనమాట. Two of swords. అలాగే మీకు వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి ఇప్పుడు ప్రజెంట్ కూడా వాళ్ళ లైఫ్ ఏం అంతేం బాగాలేదన్నమాట. మీకు చేసిన మోసానికి వాళ్ళు కూడా ఏదో ఒక విధంగా శిక్ష అనేది అనుభవిస్తూనే ఉన్నారనమాట. ఆ విధంగా వాళ్ళు ఏదో ఒక రూపంలో కర్మ అనేది అనుభవిస్తూనే ఉన్నారు. మేబీ వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది వచ్చి ఉండొచ్చు, మంచి జాబ్ వచ్చి ఉండొచ్చు, మంచి బిజినెస్ కానీ ఏదైనా పెట్టుకుని ఉండొచ్చు, లేకపోతే మంచి జాబ్ అనేది ఉండుండొచ్చు. కానీ ఈ మంచి జాబ్ ఇవి ఉన్నా కూడా లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నదైతే లేదనమాట. ఈ థర్డ్ పార్టీ రిలేషన్లో కానివ్వండి, వీళ్ళని ఎవరైనా మోసం చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో దీనివలన వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసం చేయరు. మోసం చేశారని తెలిసినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకపోవడానికి రీజన్ అయితే అదే అనమాట. సో దానివల్లే మీరు ఏంటంటే మీ పార్ట్నరు మీద ఉన్న ప్రేమ అనేది, ఎడిక్షన్ అనేది లోంచి బయటకు రాలేకపోతున్నారనమాట. అందుకే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి అంతగా ఎక్కువగా భయపడుతూ ఉన్నారు. వాళ్ళు మళ్ళీ వస్తారేమో అన్న విధంగానే ఆలోచిస్తున్నారు తప్ప మోసం చేసి వెళ్ళిపోయారు, ఎందుకు ఇలా చేశారు అన్న విధంగా మీరు ఆలోచించట్లేదు అనమాట. Complaint, I feel like you don't care about me. Confusion, I feel jealousy and anger because I love you deeply. Imagination, I am dreaming about you right now, feeling so close. Precious, I am so blessed to have you in my life. Presence, crossroad, toxicity, memories.
Fascination, your cute smile attracts me towards you. Departure, love, I want to say I love you. Expectation, family, clarification. So toxicity, me partner ఏంటంటే టాక్సిక్ రిలేషన్షిప్లోనే ఉన్నారనమాట. దానివల్లే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అవసరమైనట్టుగా మీతో మైండ్ గేమ్ అనేది ఆడారు. మైండ్ గేమ్ ఆడి చక్కగా వాళ్ళకి అవసరమైనవన్నీ చేయించుకుని సైలెంట్గా వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారనమాట. Cross road, you have to choose one, decide carefully. వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకున్నారు. మీతో ఏదైనా అవసరం ఉంటుంది, ఏదన్నా అనుకూలంగా ఉండొచ్చు అన్న విధంగానే వీళ్ళు మీతో ఆలోచించుకున్నారనమాట. దానివల్లే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక ఆప్షన్ కింద పక్కన పెట్టారనమాట. అవసరమైతే ఉంటారు, అవసరం లేకపోతే తీసేయొచ్చు అన్నట్టుగానే ఉన్నారు. సో వాళ్ళకి ఏదో ఒక అవసరమైతే వస్తూనే ఉంటుంది ప్రతిసారి. అంటే వాళ్ళ మనీ పరంగా కానివ్వండి, ఏదన్నా ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడం వల్ల కానీ, ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి క్లియర్ చేస్తారన్న నమ్మకంతోనే వాళ్ళు ఎప్పుడూ కూడా మీ లైఫ్లో వస్తూ పోతూ ఉన్నారనమాట. అలా చాలా రోజుల నుంచి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను లేకుంటే బ్లాక్ అండ్ బ్లాక్ జరగడం అయితే జరిగింది. మీరు ట్రూగా నమ్ముతున్నారు, వాళ్ళు ఇంకా మీరు వాళ్ళని నమ్ముతూనే ఉన్నారనమాట, మళ్ళీ తిరిగి వస్తారని. ఎందుకంటే no matter how much we fight, you stay on my mind. And ప్రతిసారి కూడా మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా కూడా మీ ఇద్దరికి మైండ్లో ఒకటే అనిపిస్తుంది అనమాట. మధ్యలో ఒకటే అనిపిస్తుంది ఏంటంటే, మా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా కూడా మేమిద్దరము ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటాము, విడిపోమన్న నమ్మకాన్ని మీకు ఎప్పుడూ ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. Precious, I am so blessed to have you in my life. I am so blessed to have you in my life. మీరు అనుకుంటున్నారు వీళ్ళ మీ లైఫ్లో రావడం వల్ల మీకు ఒక అదృష్టం వచ్చిందన్న ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట ఎప్పుడూ కూడా. సో వీళ్ళు మీ లైఫ్లో ఉండడం వల్ల ఒక అదృష్టము, నేను ఏదైతే ఇప్పుడు ఈ లైఫ్లో కోల్పోయానో అది నా లైఫ్లో వచ్చింది అన్న ఫీలింగ్లో మీరున్నారు. Imagination, I am dreaming about you right now, feeling so close. I am dreaming about you right now, feeling so close. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని I'm dreaming about you right now, feeling so close. ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. ఎప్పుడు వాళ్ళ ఆలోచనలోనే ఉంటారు, వాళ్ళ థాట్స్లోనే ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారు, ఇంత మాట్లాడకపోయినా ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చాయేమో, ఎలా ఉన్నారు అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు అనమాట. మీతో ఉన్నా కూడా మీతో లేకపోయినా కూడా వాళ్ళ ఆలోచనలోనే ఉండిపోయారు మీరు. I feel jealousy and anger because I love you deeply. And మీరేంటంటే ప్రతిసారి కూడా వాళ్ళంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరితోనో మాట్లాడుతున్నా, దూరం పెట్టినా, డిస్టెన్స్ పెట్టినా చాలా జెలసీ అండ్ యాంగర్ అనేది, కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు అంతా ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళను. Complaint, I feel like you don't care about me. Complaint, I feel like you don't care about me. ఎప్పుడు కూడా మీ గురించి ఏం ఆలోచించరేమో, ఎలా తీసుకుంటారేమో. I feel like you don't care about me. ఎప్పుడు కూడా మీరు వాళ్ళతో మాట్లాడకపోయినప్పుడల్లా మీరు వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వరేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. Family, I am busy with other responsibilities, you need to accept it. నాకు వేరే రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి, దానివల్ల నేను ఏది కూడా మీ దగ్గరికి ఇప్పుడు రాలేకపోతున్నాను అన్న, అంటే మీరు ఈ విధంగా అనుకుంటున్నారు. మేబీ వాళ్ళకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఉండి ఉండొచ్చు, దానివల్లే మీకు దూరంగా ఉన్నారేమో అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారు అనమాట. Expectations, waiting for your reply, hope you will understand me. Waiting for your reply, hope you will understand me. Me reply కోసం అంటే వాళ్ళు రిప్లై చేస్తారేమో, మళ్ళీ బ్లాక్ చేసుకుంటే బ్లాక్లో ఉండి తీస్తారేమో, మళ్ళీ కాంటాక్ట్ అవుతారేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారని ఆలోచిస్తున్నారు మీరు. Love, I want to say I love you. I want to say I love you. And మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడు కూడా చాలా ఇష్టం అనమాట. దానివల్ల మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి I love you చెప్పడం, మీరంటే వాళ్ళంటే మీకు చాలా ఇష్టం అని ఎప్పుడు కూడా మీ ఫీలింగ్స్ని కానివ్వండి, మీ ఎమోషన్స్ని కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారనమాట. Clarification, I will not explain myself, I know I am right. ఎప్పుడు కూడా మీరు వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారనమాట. మీరంటే వాళ్ళకి ఎంత ఇష్టం అనేది. అయినా కూడా వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే కావాలనే మిమ్మల్ని డిస్టెన్స్ దూరం చేయడం కానీ, దూరంగా పెట్టడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. So I am leaving from your life for many reasons. Fascination, your cute smile attracts me towards you. Your cute smile attracts me towards you. Me cute smile అనేది చాలా ఇష్టము. ఎందుకంటే మీరు ఎప్పుడు అంటే వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటే మీకు ఇష్టం. అందుకే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ స్మైల్ అన్నా కూడా ఎప్పుడు నవ్వుతూ ఉండమని చెప్పి వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటే కోరుకోవాలని మీరు కోరుకున్నారనమాట. Memories, I swear I'm missing you badly right now.
అంటే వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అనేవి మీకు బాగా గుర్తొస్తున్నాయి. పదే పదే అవి గుర్తుకు రావడం వల్ల ఏంటంటే మీరు చాలా సార్లు కూడా వాళ్ళని రోజులో నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళని తలుచుకోవడము, నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ గురించి ఆలోచించడం, ఇవన్నీ కూడా చేశారనమాట. సో చూద్దాము బాబా గైడెన్స్ ఏమిస్తారనేది మీకు మీ పార్ట్నర్ విషయంలో. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది అనేది కరెక్ట్ కాదు. అంటే మీ లైఫ్లో ఏం జరిగినా కూడా అది మీ మంచికే జరుగుతుంది. ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి, లైఫ్లో ముందుకు వెళ్ళడానికి మాత్రమే జరుగుతుందని చెప్తున్నారు బాబా. మీరు త్వరలో పుష్కలంగా బహుమానం అందుతారు. సో తొందరలోనే ఇప్పుడున్న ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయి మంచిగా మీ లైఫ్ అనేది మీ పార్ట్నర్ ఎడిక్షన్ నుంచి బయటకు వచ్చేసి చక్కగా మీ లైఫ్లో ఏం కావాలి మీకు అనేది మీరు చూజ్ చేసుకోగలుగుతారు. ఆత్మ ప్రయాణము మీకు మార్గము చూపబడుతుంది. అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నర్ నుంచి దూరంగా ఉండొచ్చు, నో కైండ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, కానీ అదొక లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే. ఎందుకంటే వాళ్ళ నేచర్ మీకు తెలియడానికి మాత్రమే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయిందనమాట. సో దానిని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే ఒంటరిగానే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. సో అలానే మీ పార్ట్నర్ కూడా మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలని, మీ పార్ట్నర్ మీరు యాక్సెప్ట్ చేయాలని చెప్తున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.